సజీవ వాక్యం దినదినం అనుదినం. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. కీర్తన పద్దెనిమిది ఇరవై ఎనిమిదవ చరణం. ఈ వాక్య భాగంలో దావీదు తన సొంత అనుభవాన్ని తెలియజేస్తూ మాట్లాడిన మాటలేవి. ఇవి తన జీవితంలో జరిగిన, జరగబోతున్న అనుభవాలను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని యొక్క ఉదార స్వభావాన్ని, ఆయన సామర్థ్యాన్ని తెలియజేస్తున్నాడు. ఇక్కడ చీకటి అనే తాను చెప్తున్న అనుభవాలు, ఆయన అనుభవిస్తున్న ప్రతికూల పరిస్థితులు, అననుకూల అనుభవాలను ఇలా అంధకారంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఇలాంటి పరిస్థితులలో తాను ఏమి చేయాలో, ఎలా వెళ్ళాలో తెలియని అయోమయమైన పరిస్థితులు తనను అలుముకున్నాయి. కనుకనే చీకటి అనే అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. దావీదు చెప్తున్న ఈ మాటల్లో అపారమైన ధైర్యం, నిరీక్షణ మనకి కనిపిస్తూ ఉన్నాయి. చీకటిని నాకు వెలుగుగా చేయును అనే ఈ మాట తాను అనుభవిస్తున్న ప్రతికూల పరిస్థితుల మీద దేవునికుండే అధికారాన్ని, సామర్థ్యాన్ని రుజువు చేస్తున్నాయి. నిజానికి మనం ఇక్కడ ఒక విషయాన్ని ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. చాలాసార్లు దేవుని నమ్ముకున్నప్పుడు కష్టాలు రావని, ప్రతికూల పరిస్థితులు రావని కొంతమంది నమ్ముతారు, మరికొంతమంది బోధిస్తారు. కానీ వాక్యం ఆ విషయాన్ని ఎప్పుడూ సమర్థించటం లేదు. మనుషులంగా భూమి మీద జీవిస్తున్న మనం వాతావరణ పరిస్థితులు మారుతున్నప్పుడు అనారోగ్య అనుభవాలు, అలాగే కొన్నిసార్లు వ్యక్తిగత దోషాల వల్ల రోగాలు, ఆర్థిక పరిస్థితులు క్షీణించటం, వ్యతిరేకులు ఏర్పడటం, ఇవన్నీ అందరికీ సహజంగానే సంభవిస్తాయి. అందుకే బైబిల్ గ్రంథంలో నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అనే మాటని మనం ఇక్కడ తప్పక జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ దేవుని వాక్యం నీకు విరోధంగా ఆయుధం ఏర్పడదు అని చెప్పలేదు. ఒకవేళ విరోధంగా ఆయుధాలు ఏర్పడినా వాటిని దేవుడు వర్ధిల్ల చేయడు అనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాడు. అంటే వ్యతిరేకమైన పరిస్థితులు కావచ్చు, అననుకూల అనుభవాలు ఎదురుపడచ్చు. అయినప్పటికీ దేవుని ఎరిగిన బిడ్డలుగా వాటి నుండి ఎలా బయటపడాలో ఆ ద్వారాన్ని దేవుడు మన ముందు తెరుస్తాడు అనే నిరీక్షణ మనకు తప్పక ఉంటుంది. కనుక నీవు అనుభవిస్తున్న పరిస్థితులు ఎంత ప్రతికూలమైనవైనా, అవి ఎంత గడ్డు పరిస్థితులే కానియండి, అవి చీకటిని గాఢాంధకారాన్ని తలపించే అనుభవాలే కావచ్చు. అలాంటి చీకటిని సహితం నీవు నమ్ముకున్న దేవుడు వెలుగుగా మార్చగలుగుతాడు అని మర్చిపోవద్దు. ఎందుకంటే నీవు నమ్ముకున్న దేవుడు శూన్యంలో సృష్టిని నిర్మించి బాగు చేసిన దేవుడు ఆయన. కనుక చీకటిని సహితం వెలుగుగా మార్చగలిగే దేవుని అత్యున్నతమైన సహవాసంలో కొనసాగుతూ దేవుణ్ణి మహిమపరుద్దాం. అట్టి కృపలో దేవుడు మిమ్మను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మా చీకటి అనుభవాలు, ప్రతికూల పరిస్థితులను మార్చగలిగి వెలుగుగా చేయగలిగేవాడవని ఈ మాటల గుండా మమ్మల్ని ధైర్యపరిచి నిరీక్షణతో నింపినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభిస్తున్నారో వారందరూ ఏ ప్రతికూల పరిస్థితులలో ఉన్నా, ఎలాంటి చీకటి అనుభవాలలో ఉన్నా వారి జీవితంలో నీవే వెలుగుగా వారి ముందు ప్రభా ప్రత్యక్షపరచబడమని వేడుకుంటూ స్తుతిస్తూ ఉన్నాం ప్రభా. మరొకసారి ఈ సమయమంతటిని బట్టి మా చీకటి అనుభవాలను వెలుగుగా మార్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.